అందరికీ నమస్కారం అండి. కర్ణాటకలోని కన్పూరు గ్రామంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబం పెద్ద శివరామకృష్ణ హెగ్డే, ఆయన భార్య మీనాక్షి. వారికి పెళ్ళై 15 సంవత్సరాలు దాటినా సంతానం కలగలేదు. ఎన్నో వ్రతాలు నోములు చేశారు. ఎన్నో తీర్థయాత్రలు చేసి అనేక పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నారు. కానీ సంతానం కలగకపోయేసరికి ఎంతో నిరాశకు గురయ్యారు. కానీ వారెప్పుడూ దైవాన్ని దూషించలేదు. వారి ప్రారబ్ధం అలా ఉన్నది అనుకుని సర్ది చెప్పుకునేవారు. ఒకరోజు శివరామకృష్ణ ఏదో అత్యవసరమైన పని మీద పొరుగురు వెళ్ళాలని చెప్పారు. అది శ్రావణ మాసం, వర్షాకాలం, అందులోనూ తుఫాను వచ్చేలా ఉంది. పైగా రేపు మంగళవారం, మంగళగౌరి వ్రత పూజ ఉంది, మీరు త్వరగా వచ్చేయండి అని చెప్పింది మీనాక్షి. అలానే అని చెప్పి దేవునిపై భారం వేసి భార్యను జాగ్రత్తగా ఉండమని చెప్పి తను బయలుదేరారు. తను వెళ్ళిన కొంచెం సేపటికి ఆకాశం మేఘావృతమై బోరున వర్షం కురవడం మొదలయ్యింది. చిమ్మ చీకటి ఆవరించింది. బయట ఒకటే కుండపోత. వారిది పెంకుటిల్లు. ఇంట్లో వర్షం చినుకులు కారడం మొదలయ్యింది. మీనాక్షి ఎంతో భయం వేసి భగవంతుని ప్రార్థించసాగింది. అంతలోనే తలుపులు తడుతున్న శబ్దం వినిపించింది. ఆ సమయంలో ఎవరై ఉంటారు? ఒకవేళ తన భర్త తిరిగి వచ్చారేమో అని అనుకుని వెళ్ళి తలుపు తీసి చూసింది. మొదటగా సుగంధ పరిమళాల గుబాళింపు, సాంబ్రాణి ధూపం వేసినట్లు దట్టమైన సుగంధాల పొగతో ఒక దీపం కనిపించింది. నిదానంగా పొగ తరిగిపోయి ఎదురుగా చేతితో ఒక దీపం పట్టుకుని ఒక పండు ముత్తైదువ నిలబడి ఉంది. తెల్లటి జుట్టుతో ఎర్రని చీర కట్టుకుని, పెద్ద రూపాయి బిల్లంత ఎర్రని బొట్టు నుదుటను పెట్టుకుని, కనకాంబరాల పూలు పెట్టుకుని, ముఖమంతా పసుపు రాసినట్లు చాలా ఛాయతో కలగా ఉంది. ఎవరమ్మా నువ్వు అని అడిగింది మీనాక్షి. నేను దూరపు బంధువును అవుతాను మీకు. మీ ఆయనకు నేను బాగా తెలుసు. మాది మంగళూరు అని సమాధానం చెప్పింది ఆ పెద్దావిడ. లోపలికి రామ్మా అంటూ పిలిచింది మీనాక్షి. ఆ పెద్దావిడ లోపలికి వచ్చింది. పైకప్పు నుండి వర్షపు చినుకులు పడుతుండటం వలన అంత ఇల్లంతా తడిగా ఉంది. అక్కడే కూర్చున్నారు ఇద్దరు. నేను మిమ్మల్ని ఎరుగను. మా వారు కూడా ఎప్పుడూ వాళ్ళ బంధువుల గురించి నాతో చెప్పలేదు. మీరు ఏ విధంగా మాకు బంధువులు అవుతారో చెప్పమ్మా అని అడిగింది మీనాక్షి. నీ భర్త నీతో చెప్పి ఉండకపోవచ్చు, కానీ వాడు నన్ను రోజు తలుచుకుంటాడు. నీకు కూడా నేనెవరో తెలుస్తుందిలే అని అంది. అంతలోనే పెద్ద పిడుగు దగ్గరలోనే పడినట్లు పెద్ద చప్పుడు అయ్యింది.
కంగారు పడకు, నేనున్నాను కదా అని అనింది ఆ పెద్ద ఆవిడ. మీనాక్షికి కాస్త ధైర్యం తెచ్చుకుంది. పెళ్ళై ఇన్ని సంవత్సరాల్లో నన్ను ఒంటరిగా వదిలి ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే మొదటిసారి అన్నది. అందుకేగా నేను వచ్చాను అన్నది ఆవిడ. వినడానికి వింతగా అనిపిస్తున్నాయి ఆవిడ మాటలు చేష్టలు. బాగా పొద్దుపోయింది. ఇక నిద్రపో, రేపు గౌరీ పూజ చేసుకోవాలిగా అనింది ఆ పెద్ద ఆవిడ. అవునవును, బోలెడంత పనులు, కానీ నిద్ర పట్టడం లేదమ్మా, భయంగా ఉంది అని చెప్పింది మీనాక్షి. భయపడకు, నా ఒళ్ళో తల పెట్టుకుని పడుకో, నేను ఎలాగో మెలకుగానే ఉంటాను, నీకే భయము అక్కర్లేదు అని చెప్పింది ఆ పెద్ద ఆవిడ. అలా పడుకుని నిద్రలోకి జారిపోయింది మీనాక్షి. తెల్లారేసరికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ పెద్ద ఆవిడ ఒళ్ళోనే పడుకుని ఉంది అని తెలిసింది. అయ్యో, ఎంత పని చేశాను, రాత్రంతా నీ ఒళ్ళోనే పడుకుని నిద్రపోయాను, నిన్ను నిద్రపోనివ్వలేదు అంటూ ఉండగానే నేను నిద్రపోతే ఎలా, సరే వెళ్ళి నీ పనులు చూసుకో, పూజకు వేలవుతోంది అని చెప్పింది ఆవిడ. మీనాక్షి చకచక పనులన్నీ పూర్తి చేసి పూజ ప్రారంభించే ముందు ఆవిడ వంక చూసింది. నీవు తయారవ్వు, నన్ను తయారు చేయనివ్వనా అని అడిగింది ఆవిడ. ఈరోజు మంగళవారం, ఈవిడతోనే మంగళగౌరీదేవి, ఈవిడలోనే ఆ మంగళగౌరీదేవి ఉండొచ్చు కదా అనుకుని నలుగు పెట్టి స్నానం చేయించింది. ఆవిడ కట్టుకోవడానికి తన కోసం కొనుక్కున్న కొత్త చీరను ఆవిడకి ఇచ్చింది మీనాక్షి. కొత్త చీరను కట్టుకుని మీనాక్షితో పాటు పూజ చేయడానికి కూర్చున్నారు ఆ పెద్దావిడ. పూజ అంతా పూర్తయ్యాక వాయనం పుచ్చుకుని భోంచేసి తాంబూలం తీసుకుని బయలుదేరింది ఆ పెద్దావిడ. కాసేపటికి శివరామకృష్ణ వచ్చి ఆలస్యం అయ్యిందా, రాత్రంతా కంగారు పడ్డావా, పూజ చేశావా అని హడావుడిగా అడిగారు. మీరు నిదానంగా కూర్చుని చెప్పేది వినండి. నిన్న సాయంత్రం మీ బంధువుల్లో ఒక పెద్ద ఆవిడ మంగళూరు నుంచి వచ్చారు. రాత్రంతా ఇక్కడే ఉన్నారు. పొద్దున పూజ చేసుకుని వాయనం తాంబూలం తీసుకుని వెళ్ళింది ఆవిడ అని చెప్పింది. బంధువులు ఎవరు మంగళూరులో లేరే, ఎవరై ఉంటారని ఆలోచిస్తుండగా అప్పుడు మదిలో మెదిలింది, మన ఇంటికి వచ్చింది మరెవరో కాదు, ఆ మంగళాదేవే. మా పూర్వీకులు మంగళాదేవి భక్తులు, ఆవిడే వచ్చింది అని చెప్పగా మీనాక్షి ఒళ్ళు గగురు పొడిచింది. ఆనంద బాష్పాలు రాలాయి. ఇద్దరూ ఎంతో సంతోషించి మనము మంగళూరు వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాము అనుకున్నారు. మంగళూరు వెళ్ళి ఆలయంలో దర్శనం చేసుకోగానే అక్కడ అమ్మవారికి మీనాక్షి పెట్టిన చీరే కట్టి ఉన్నది. ఇద్దరూ ఎంతో ఆశ్చర్యపోయి అమ్మవారిని చూసి అసామాన్యమైన ప్రేమకు ఆనంద బాష్పాలు రాల్చారు. ఆ రాత్రి వారు ఆలయం ఆవరణలోనే నిద్ర చేశారు. వారిద్దరికీ ఒకే స్వప్నం వచ్చింది. అందులో పెద్దావిడ కనిపించి తానే మంగళాదేవి అని చెప్పి, వారికి త్వరలోనే ఒక పుత్రిక జన్మిస్తుంది అని చెప్పి, మీకు ప్రసాదంగా ఈ అరటిపండు తీసుకోండి అని చెప్పి అంతర్ధానం అయ్యింది. కళ్ళు తెరిచి చూసేసరికి పక్కనే ఒక అరటిపండు ఉంది. అది ప్రసాదంగా స్వీకరించారు ఇద్దరు. మరలా అమ్మవారు దర్శనానికి వెళ్ళగా ఆలయ అర్చకుడు మీనాక్షి చీరని ఇచ్చి అమ్మవారు స్వప్నంలో కనిపించి ఈ చీర మీకు ఇవ్వమని చెప్పింది అని చెప్పాడు. వారి ఆనందానికి అవధులు లేవు. అమ్మవారి అనుగ్రహానికి ఒక శుభదినాన సుపుత్రిక జన్మించింది. ఆ పుత్రికకు సర్వమంగళ అని పేరు పెట్టారు. ఈ లీలను కన్నడ దేశంలో మంగళూరు ప్రాంతంలో శ్రావణ మాసంలో చెప్పుకుంటారట. ఇటువంటి అనుగ్రహ లీలలు నమ్మి కొలిచే భక్తులు జీవితంలో లెక్క పెట్టలేనన్నివి కలవు. మనకు అమ్మ అనుగ్రహం ఉంటే వాటిలో కొన్నైనా తెలుసుకుంటే ఎంతో భాగ్యం కలుగుతుంది. వాటిని నమ్మి అంతటి భక్తి శ్రద్ధ నమ్మకం కలిగి ఉంటే మన జీవితంలో ఇటువంటి అనేకమగు శుభాలు కలుగుతూనే ఉంటాయి. నమ్మి కొలిస్తే అమ్మ పలకకుండా ఉంటుందా? సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ ఆ మంగళాదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం శ్రీ మంగళాదేవ్యే నమః.